ఇప్పటి వరకు మీరు చూసింది ఒక ఎత్తు, ఇకపై మీరు చూడబోయేది మరో ఎత్తు అంటున్నారు ఎమ్మెల్సీ కవిత. నిన్న తిహార్ జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆమె భావోద్వేగానికి గురయ్యారు. అయితే ఈ సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేశారు ఆమె. అయితే ఇవాళ ఢిల్లీ నుంచి హైదరాబాద్ కి రాబోతున్నారు కవిత. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఢిల్లీ నుంచి బయలుదేరబోతున్నారు కవిత, ఆమె కుటుంబ సభ్యులు. అయితే వారికి ఘన స్వాగతం పలకడానికి ఇక్కడ భారీ ఏర్పాట్లు చేస్తోంది బీఆర్ఎస్. ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్ లో కవిత అండ్ కో ల్యాండ్ అవబోతున్నారు. వారికి గ్రాండ్ welcome చెప్పడానికి, ర్యాలీ తీయడానికి గులాబీ శ్రేణులు రెడీ అవుతూ ఉన్నారు. సుమారు ఐదున్నర నెలల తర్వాత తిహార్ జైలు నుంచి కవిత బయటకు వచ్చారు. ప్రత్యర్థులందరికీ వడ్డీతో సహా అంతా చెల్లిస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చారు. జైల్లో పెట్టి మొండిదాన్ని జగమొండిగా మార్చేశారు. ఇకపై కొత్త కవితని చూస్తారు అన్నారు ఆమె. తనను, తన కుటుంబాన్ని వేధించిన వాళ్ళు తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారు అన్నారు కవిత. ఐదున్నర నెలల జైలు జీవితం తర్వాత బెయిల్పై విడుదలైన కల్వకుంట్ల కవిత ప్రత్యర్థులకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. త్వరలోనే అందరికీ వడ్డీతో సహా చెల్లిస్తానంటూ హెచ్చరికలు పంపించారు. మొండిదాన్నైన తనను జైలుకి పంపించి జగమొండిగా మార్చారన్నారు. ఇకపై కొత్త కవితని చూస్తారని, తనను ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ తగిన మూల్యం చెల్లించక తప్పదని వార్నింగ్ ఇచ్చారు.
పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను, ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఇటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. మనము, నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. By sending us to jail illegally, they only made B R S and K C R team unbreakable. Thank you. జై తెలంగాణ, జై హింద్.
ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి మహాత్మా మరింత సమాచారం అందిస్తారు. మహాత్మా, ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఢిల్లీ నుంచి ఫ్లైట్ ఉంది. మరి అక్కడ ఎలాంటి హడావిడి కనిపిస్తోంది? ఇంతకు ముందు, దీనికంటే ముందు జరిగే ఫార్మాలిటీస్ ఏంటి?
ఇక నిన్న జైలు నుంచి విడుదలైన తర్వాత నేరుగా వసంత్ విహార్ లో ఉన్న పార్టీ కార్యాలయానికి కవిత చేరుకున్నారు. ఈ రాత్రికి అక్కడే బస చేశారు. అయితే పార్టీ కార్యాలయంలో ఆ చాలా మంది కార్యకర్తలు ఆమె కోసం అప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరినీ కలిసి ఆ తర్వాత ఆమె విశ్రాంతి తీసుకున్నారు. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు మొత్తం కవిత అండ్ ఇతర కుటుంబ సభ్యులు కేటీఆర్, హరీష్ రావు, ఆమె భర్త అనిల్ అందరూ బయలుదేరుతున్నట్టుగా పార్టీ నుంచి అందిన సమాచారం. ఈ లోపు మీడియా సమావేశం నిర్వహిస్తారా లేదా అన్న దాని మీద అయితే ఇప్పటిదాకా ఎటువంటి స్పష్టత లేదు. వీలుంటే మీడియాని ఇక్కడే అడ్రస్ చేసి బయలుదేరవచ్చు అన్న సంకేతాలు అయితే ఉన్నాయి, కానీ ఇంకా దానికి సంబంధించిన స్పష్టత అయితే రావాల్సింది లేదు అని అంటే అక్కడ హైదరాబాద్ చేరుకున్న తర్వాత అయినా మీడియాని అడ్రస్ చేసే అవకాశం కనిపిస్తా ఉంది. అయితే కవితను కలవడం కోసం, ఎందుకంటే దాదాపు ఐదు నెలల తర్వాత నూట అరవై నాలుగు రోజుల తర్వాత ఆమె జైలు నుంచి విడుదలయ్యారు. ఆమెను కలవడం కోసం అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పార్టీ కార్యాలయానికి చేరుకుంటున్న వాతావరణం కనిపిస్తా ఉంది. ఇక ఇటు బెయిల్ కి సంబంధించిన ఫార్మాలిటీస్ అవన్నీ పూర్తయిపోయాయి కాబట్టి ఆమె విడుదలయ్యారు. ఇక దానికి సంబంధించి అయితే ఏమీ లేదు. తదుపరి ట్రయల్ ఎప్పుడైనా ఉండి కోర్టుకు హాజరు కావాల్సి ఉన్నప్పుడు ఆమె హాజరైతే సరిపోతుంది. బెయిల్ కండిషన్స్ లో అది మాత్రం మెన్షన్ చేశారు. పాస్పోర్ట్ ని సరెండర్ చేయమన్నారు. ఆల్రెడీ నిన్న సబ్మిట్ చేసిన తర్వాతనే ఈ రిలీజ్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయ్యాయి కాబట్టి ఇంకా దానికి సంబంధించి అయితే ఇతర ఫార్మాలిటీస్ ఏమీ లేవు. పార్టీ యాక్టివిటీసే ఇంకా ఆమె ఏ ఎలా ఫోకస్ చేస్తారు, ఏం చేస్తారు? ఎందుకంటే నిన్న జైలు నుంచి బయటకు వచ్చిన మరుక్షణమే మీడియాతో మాట్లాడుతూ, అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, తాను అసలే జగమొండిని అనవసరంగా జైల్లో పెట్టి ఆ జగమొండిగా మార్చారు, తాను మొండిదాన్ని జగమొండిగా మార్చారు అంటూ ఆమె మాట్లాడారు. తనకి ఈ పరిస్థితి తీసుకొచ్చిన వారికి తగిన మూల్యం చెల్లించుకునే రోజులు ఖచ్చితంగా వస్తాయంటూ హెచ్చరికలు కూడా చేశారు. అంటే ఆమె పార్టీ కార్యక్రమాల్లో మరింత ఫోకస్డ్ గా, మరింత యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయనున్నారు అన్న సంకేతాలు అయితే ఆమె మాటల ద్వారానే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఆమె తదుపరి కార్యాచరణ అంతా కూడా ప్రజాక్షేత్రంలోనే ఉండబోతుంది అన్నది ఆమె మాటల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు.
Right, thank you Mahatma.